తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న వాలంటీర్ వ్యవస్థనే తెలంగాణలో కూడా తీసుకురావాలని ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో 50 కుటుంబాలకు ఒక వాలంటీర్ పనిచేస్తుండగా తెలంగాణలో ఒక్కో వార్డుకు 5-6 మంది సభ్యుల్ని నియమించి వారిని వార్డు ఆఫీసర్లుగా పేరు పెట్టనున్నట్టుగా తెలియవస్తోంది. వాలంటీర్ల నియామకంలో భాగంగానే ఇందిరమ్మ కమిటీలు అనే దానిని తెరపైకి తీసుకొచ్చినట్టుగా తెలుస్తోంది. 6 గ్యారంటీ పథకాలను అమలు చేయడం కోసం గ్రామాలలోనూ పట్టణాలలోనూ ఇందిరమ్మ కమిటీలను తీసుకురాబోతున్నట్టు కాంగ్రెస్ పార్టీ ఇటీవల జరిగిన కార్యవర్గ సమావేశంలో నిర్ణయించింది. ఆ విషయాన్ని వారు అధికారికంగా ప్రకటించారు. ఈ ఇందిరమ్మ కమిటీలలో 5 నుంచి 6 సభ్యులు ఉంటారని, వారందరూ కూడా కాంగ్రెస్ నాయకులేనని, కాంగ్రెస్ కార్యకర్తలేనని ప్రకటించారు కూడా. తెలంగాణ వ్యాప్తంగా 12,700 పంచాయతీలు, 147 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈ లెక్కన చూసుకుంటే దాదాపుగా 80,000 మంది వాలంటీర్లు అవసరమవుతారు. ఆంధ్రప్రదేశ్లో ఒక్కో వాలంటీర్కు నెలకు 5,000 రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తుండగా తెలంగాణలో వాలంటీర్లకు ఎంత చెల్లిస్తారనే దానిపై ఇంకా స్పష్టత లేదు. 6 గ్యారంటీ పథకాల అమలు, కార్యకర్తలకు ఆర్థిక సహాయం అందించడంలో భాగంగా ఇందిరమ్మ కమిటీలను తీసుకొచ్చినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి కార్యాచరణను త్వరలోనే ప్రకటించనున్నట్లుగా తెలుస్తోంది.